ట్రైనీ డాక్టర్ డైరీ ఆఖరి పేజీలో ఏముంది? సంజయ్ రాయ్ కన్నా ముందు సెమినార్ హాల్లోకి వెళ్లిన మరో మనిషి ఎవరు? ట్రైనీ డాక్టర్ ఫోన్లో ఏముంది? సెమినార్ హాల్ బయట ఉన్నది ఎవరు? మమతా దీదీకి ఎందుకంత కంగారు? ట్రైనీ డాక్టర్ ఉదంతం జరిగి 10 రోజులైనా కూడా ఎంతకు తెగటం లేదు. రోజుకో కొత్త విషయం బయటకు వస్తూనే ఉంది. నేరం చేసిన వాళ్ళు అనామకులైతే ఈ పాటికి అరెస్ట్ అవ్వటమో ఎన్కౌంటర్లో లేచిపోవటమో జరిగేది. కానీ ఇక్కడ చేసింది చేయించింది అంతా హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్స్. అందులోనూ డైరెక్ట్ గవర్నమెంటే ఇన్వాల్వ్ అయిందన్న ఆరోపణలు ఉన్నాయి. స్వయంగా సీఎం మమతా బెనర్జీ రోడ్డెక్కి న్యాయం చేయాలని కోరటంతో అసలు ఈ కేసుపై అనుమానాలు రెట్టింపయ్యాయి. ఆమె దగ్గరే మెడికల్ ఉంది, ఆమె దగ్గరే హోమ్ మినిస్ట్రీ ఉంది, పైగా ఓ మహిళ అయినా కూడా తనే రోడ్డెక్కిందంటే ఇక్కడే అనేక రకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక అసలు ఈ కేసు విషయంలో అర్థం కాని చాలా అంశాల మధ్యలో మరో చిన్న పాయింట్ ఉంది. యాక్చువల్గా ఆలోచిస్తే ఇది కొంచెం పెద్ద పాయింటే అనుకోవచ్చు. అదే డోర్ బెల్ట్. ఈ హత్యాచారం కేసులో డోర్ బెల్ట్ అంశం అనేది చాలా కీలకమవుతుంది. ఈ కేసు విషయంలో సిబిఐ రంగంలోకి దిగాక కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ట్రైనీ డాక్టర్ కేసు విషయంలో సిబిఐ చాలా స్ట్రిక్ట్గా విచారణ నిర్వహిస్తుంది. ఈ కేసులో అనేక రకాల అనుమానాలను వ్యక్తం చేస్తుంది సిబిఐ. ఆ అమ్మాయిని చిత్రహింసలు పెడుతున్న సమయంలో సెమినార్ హాల్ లోపల నుంచి వచ్చిన శబ్దాలు ఎవ్వరికీ వినిపించకపోవటం ఆశ్చర్యం. ఇప్పుడు ఇదే అనుమానాన్ని సిబిఐ కూడా వ్యక్తం చేసింది. ఎందుకంటే సెమినార్ హాల్ ఉన్నది 4th ఫ్లోర్లో, అయినా జరిగింది అర్ధరాత్రి. చాలా కామ్గా ఉండే సమయం అది. హాస్పిటల్ అంతా నిశ్శబ్దంగా ఉంటుంది. అలాంటి సమయంలో అంతమంది ఉన్న హాస్పిటల్లో రేప్ జరుగుతుంటే ఆమె అరుపులు ఎవ్వరికీ వినిపించలేదా? అత్యాచారం జరుగుతుంటే ఖచ్చితంగా ఎవరైనా ప్రతిఘటిస్తారు. ఆవిడ కూడా ప్రతిఘటించారు అనేది ప్రస్తుతం ఉన్న ఆధారాలను బట్టి చూస్తే అర్థమవుతుంది. అలాంటప్పుడు అరవకుండా ఎలా ఉంటారు? అరిస్తే అంతమంది ఉన్న హాస్పిటల్లో ఎవరో ఒకరు వచ్చి హెల్ప్ చేస్తారన్న మినిమం కామన్ సెన్స్ ఎవరికైనా ఉంటుంది కదా. ఆ డాక్టర్ కూడా అదే చేసి ఉంటుంది. అయినా కూడా ఎవరికి వినిపించలేదా? పోనీ ఆ అమ్మాయి అరవకుండా నోటిలో గుడ్డలు కుక్కడమో నోటికి ఏదైనా బలంగా కట్టడమో చేశారే అనుకుందాం. అందుకనే అరవలేకపోయింది అని అనుకోవటానికి కూడా లేదు మరి. ఎందుకంటే పోస్ట్ మార్టంలో అలాంటివేవి కూడా బయటపడలేదు. పోనీ బయట పడకపోయినా కాసేపు ఆమె నోట్లోకి గుడ్డలు కుక్కారో లేదా ఏదైనా కట్టేశారో అనుకుందాం. సిబిఐతో పాటు పోలీసుల విచారణలో కూడా తేలింది ఇది గ్యాంగ్ రేపు కాదు, ఒక్కరే చేశారు అని.
అంటే సంజయ్ రాయ్ కూడా ఒప్పుకున్నాడు కాబట్టి తనే చేశాడని అనుకుందాం. మరి సంజయ్ రాయ్ ఒక్కడే నోట్లో గుడ్డలు కుక్కి ఈ అత్యాచారం చేశాడనుకోవాలా? స్వయంగా సిబిఐ స్టేట్మెంట్ చూసుకుంటే బాధితురాలిని చిత్రహింసలు పెడుతున్న సమయంలో సెమినార్ హాల్ లోపల నుంచి వచ్చిన శబ్దాలు ఎవ్వరికీ వినిపించకపోవటం ఆశ్చర్యాన్ని కలిగించిందని స్వయంగా సిబిఐ అంటుంది. ఇదంతా పక్కన పెడితే ఇక్కడ మరో ఆసక్తికరమైన అంశం, ఘటన జరిగిన సెమినార్ హాల్ డోర్ బెల్ట్ విరిగిపోయింది. ఈ విషయాన్ని స్వయంగా అక్కడ స్టూడెంట్స్ చెప్తున్నారు. ఇది సిబిఐ కూడా బయటికి చెప్పింది. ఇక అంటే తలుపులకి గొళ్ళెం పెట్టడానికి కూడా లేదన్నమాట. మరి నేరం చేసే వ్యక్తికి గొళ్ళెం లేదనే విషయం తెలుస్తుంది కదా. పైగా నేరం చేసిన వ్యక్తి ఎవరైతే ఇప్పుడు సంజయ్ రాయ్ ఉన్నాడో అతను అదే హాస్పిటల్లో పనిచేస్తాడు. అంత పెద్ద నేరం చేస్తున్నప్పుడు లోపలికి ఎవరైనా వస్తారేమో అన్న భయం ఉంటుంది కదా. అంత పెద్ద హాస్పిటల్లో ఎవరైనా వస్తే ఏంటి అనే ఆలోచన ఉండదా? అయినా కూడా అంత ధైర్యంగా అంతసేపు ఆమెను చిత్రహింసలు పెట్టి నేరం చేయటం ఒక్కరి వల్ల అవుతుందా? ఇక్కడే మరో ప్రశ్న వస్తుంది. నేరం జరుగుతుండగా ఎవరు లోపలికి రాకుండా ఉండేందుకు హాల్ బయట నిల్చొని ఎవరైనా సహకరించారా? ఎవరైనా వస్తున్న విషయం చెప్పేందుకు తనకి ఎవరైనా సహకరించారా? ఇప్పుడు ఈ కోణంలో కూడా సిబిఐ విచారణ జరుపుతోంది. ఈ అంశాన్ని నిర్ధారించేందుకు సీసీటీవీ ఫుటేజ్ని మరలా పరిశీలిస్తున్నట్టు వెల్లడించింది. ఇక సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తున్నప్పుడు ఇప్పటి వరకు బయటపడని మరో అంశం వెలుగులోకి వచ్చింది. అదే హౌస్ స్టాఫ్. ఎస్, సంఘటన జరగటానికి కొన్ని గంటల ముందు అంటే 11:30 నుండి 12 గంటల ప్రాంతంలో ఒక హౌస్ స్టాఫ్ పైకి కిందకి వెళుతున్నట్లు సీసీటీవీ ఫుటేజ్లో ఉంది. దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? కేవలం సంజయ్ రాయ్ని ముందు పెట్టి వెనక పెద్ద నెట్వర్క్ ఉందని భావించాలా? ఇదిలా ఉంటే నేరం జరిగిన ప్రదేశంలో నిందితుడున్నాడని చెప్పటానికి బలమైన సాంకేతిక శాస్త్రీయ ఆధారాలున్నాయి. ఆగస్టు 8 రాత్రి 11 గంటలకు శ్వాసకోశ విభాగ సమీపంలో నిందితుడు కనిపించాడు. ఆగస్టు 9 తెల్లవారుజామున 4 గంటలకు మళ్లీ అదే బిల్డింగ్లోకి వెళ్ళినట్లు సీసీటీవీలో రికార్డ్ అయింది. ఈ విషయాన్ని సిబిఐ అధికారులు కూడా చెప్పారు. ఇక్కడి ఘటనలో మరో కీలకమైన ఎవిడెన్స్ ఆ విక్టిమ్ యొక్క మొబైల్ ఫోన్. ఇందులో సిబిఐ పాత్రపై కూడా సందేహాలున్నాయి. ఎందుకంటే విక్టిమ్ యొక్క ఫోన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారా లేదా అన్నది సిబిఐ చాలా రోజుల వరకు రివీల్ చేయలేదు. పోలీసులు దీనిపై మొదటి నుంచి రెస్పాన్సే లేదు, అది వేరే విషయం. ఇక సిబిఐ కూడా ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకుని 5 రోజులు అవుతున్నా కూడా ఇప్పటి వరకు ఆ ఫోన్ని అన్లాక్ చేయలేదట. ఇప్పుడున్న టెక్నాలజీకి ఫోన్ అన్లాక్ చేయటం ఒక పెద్ద విషయమా చెప్పండి? ఎందుకని సిబిఐ ఈ విషయంలో అలసత్వాన్ని ప్రదర్శించింది అన్నది కూడా మనకు అర్థం కాని ప్రశ్నగానే ఉంది. ఆమె ఫోన్తో పాటు ఆమె డైరీ కూడా ఇప్పుడు కీలకమే. అందులో లాస్ట్ పేజీలో సగం పార్ట్ చిరిగిపోయింది. అందులో ఏముందో? మొదట ఆ విక్టింపై జరిగింది గ్యాంగ్ రేప్ అన్నారు.
అంతెందుకు, తన బాడీలో 150 ml of semen ఉంది అన్నారు. దాని తర్వాత కాదు కాదు అది 150 గ్రామ్స్ ఆఫ్ యూట్రస్ అని చెప్పారు. ఇక్కడ ప్రిన్సిపల్ విషయానికి వస్తే మాత్రం తేడాగానే ఉంది. ఇక్కడ ప్రిన్సిపల్ విషయానికి వస్తే మొత్తం తేడాగానే ఉంది. మొదట సూసైడ్ అంటాడు, తర్వాత ఆ అమ్మాయి ఎందుకు ఆ ఫ్లోర్కి వెళ్ళింది అంటాడు, ఆ సెమినార్ హాల్కే ఎందుకు వెళ్ళింది అంటాడు, తర్వాత రాజీనామా చేసి వేరే కాలేజ్కి వెళ్ళిపోతాడు. ఇక స్వయంగా ముఖ్యమంత్రి, హోంమంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి అయిన మమతా బెనర్జీ రోడ్డెక్కి ధర్నా చేస్తారు. అంతేకాకుండా సంజయ్ రాయ్ని వీలైనంత త్వరగా ఉరి తీసేయాలని డిమాండ్ చేస్తున్నారు ఆవిడ. దీనికోసం అసలు లేట్ చేయకూడదని స్పెషల్ కోర్టులు, స్పెషల్ పర్మిషన్లు తీసుకుని ఎలాగైనా త్వరగా శిక్ష విధించాలని ఆమె డిమాండ్ చేస్తుంది. ఎందుకు ఉరి తీసేయటానికి అంత తొందర? ఎవరి పేర్లైనా బయటకు వస్తాయని కంగారా? ఇక్కడ మీకు మరో లింక్ చెప్తాను వినండి. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ అయిన సందీప్ ఘోష్ ఎంతటి ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ అనేది దీన్ని బట్టి మీకు అర్థమైపోతుంది. సరిగ్గా ఏడాది క్రితం సందీప్ ఘోష్ పుట్టినరోజు సందర్భంగా స్వయంగా ముఖ్యమంత్రి తనకు లేఖ రాస్తూ విష్ చేశారు. ముఖ్యమంత్రితో సందీప్ ఘోష్కు అంత దగ్గర సంబంధాలున్నాయి. మరి ఇవన్నీ పక్కన పెడితే ఈ దుర్ఘటనలో డిఎన్ఏ నివేదిక ఇప్పుడు ప్రధానంగా మారింది. డిఎన్ఏ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఎంతమంది ప్రమేయం ఉందో తేలుతుందని సంబంధిత వర్గాలు అంటున్నాయి. ప్రస్తుతం నమూనాలను సిబిఐకి చెందిన సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ ఆ ల్యాబ్లో పరీక్షలు చేస్తుంది. త్వరలోనే నివేదిక అందుబాటులోకి రానుంది. పూటకో కొత్త కోణం, రోజుకో కొత్త ట్విస్ట్తో ఈ అభయ కేసు కొనసాగుతూనే ఉంది. ఒకవైపు అభయ, మరోవైపు నిర్భయంగా నిర్లజ్జగా ఈ కేసు నుండి తప్పించుకుందామని చూస్తుంది ఓ తోడేళ్ల మంద. మీరు ఎవరి పక్షానుంటారు? ఈ ముసుగేసుకున్న తోడేళ్ల మంద అసలు రంగు బయటకొస్తుందా? ఈ కేసు ఎప్పటికి తేలుతోంది? మీరేమనుకుంటున్నారు?